హాయ్ ఫ్రెండ్స్, కోదాడ సంతలో మేకలండి ఇవి. మొత్తం చూస్తాను చూడండి. ఇలా తీసుకొచ్చి అమ్ముతారండి. మంచి మంచి మేకలు ఇవన్నీ ఒక్కొక్కటనే సేల్స్ కోసం అమ్ముతారు చూడండి. కావాల్సిన వారు కోదాడ సంతకు వచ్చేసేసి ఇక్కడికి వచ్చి బేరం అడుగుని కొనుక్కోవచ్చండి. చూడండి, చూపిస్తున్నాను
ఇబ్బంది లేదు, నా వద్దు ఆగమనే పెద్ద పోతులు ఇస్తే ఇక అంతే. ఇప్పుడు చెప్తున్నా అంటే అంతే అన్నది.
చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మేకలు
అది ఆయన అంటున్నాడు, నేనేం మాట్లాడలేమంటా.
మేకలు వీళ్ళు బయట అమ్ముతుంటారండి కోదాడ సంత ముందు. ఏం చదువుతున్నావు అన్న గురు? ఏం చదువుతున్నా ఏం చదువుతున్నా ఇవి ఎంత ఏం చదువుతున్నా?
ఎన్ని?
ఒక్కొక్కటి ఎంత చదువుతున్నా?
కోటి పదకొండు వేలు, పదకొండు వేలు.
పదకొండు వేలా ఒక్కొక్కటి? ఇది ఎంత చదువుతున్నా? ఇది అది
ఇది ఒకటా? ఇది పన్నెండున్నర.
పన్నెండున్నర. సూడివేనా?
కోసి
ఏం పేరన్నా నీ పేరు?
నా పేరు
వీరస్వామి. అది ఫైనల్ రేట్ ఏం కాదుగా, మాట్లాడుకోవచ్చుగా రేటు. వారం వారం వస్తుంటావా ఇక్కడికి? వారం వారం వస్తుంటావు. YouTube channel ఇది చూడండి ఫ్రెండ్స్, తెల్లది మేక చూడండి. ఇది సేల్స్ పర్పస్, ఇది అమ్మడానికే వచ్చిందండి ఇది. చూడండి
ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అంటే అవుతుందా? మాసం లెక్కేసుకొని అడగాలి ఎంత మాసం అని.
ఏం చదువుతాం అన్న? ఒకటి పదహారు వేల ఒక్కొక్కట. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి పదహారు వేలు చెబుతున్నారు. కావాల్సిన వాళ్ళు వచ్చి మాట్లాడుకోవచ్చు రేటు, ఇదే ఫైనల్ కాదు. ఇదిగోండి పొడేళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ, పొడేలు పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఏం చదువుతున్నా అన్న ఒకటి? మామూలు చెప్పు, ఎంత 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 చదువుతున్నారు రేటు?
ఏది కావాలల్లా?
ఇది ఎంత?
పదిన్నర
పదిన్నర. ఇది
ఏది చిన్నది. ఇదిగా ఇదే అడిగినా.
చూడండి, కోదాడ సంతలో మేకలు కూడా అమ్ముతారండి. చూడండి, ఎవరికన్నా కావాల్సిన వారు వచ్చి ఇక్కడికి వచ్చి బేరమాడి కొనుక్కోవచ్చు. మంచి మంచి నల్లవి, ఇది నల్లవి అని ఇచ్చాయండి. చూడండి, పోతులు పోతులండి ఇది. ఏం చదువుతున్నావు బాబాయ్ ఒకటి? ఎంత చదువుతున్నావు ఒకటి? ఇరవై వేలా? ఏం చదువుతున్నావు బాబాయ్ ఒకటి? ఎంత చదువుతున్నావు ఒక్కొక్కటి? ఎంత చదువుతున్నావు ఇది? ఒక్కొక్కటి పద్నాలుగు వేలు అండి. ఇది ఫైనల్ కాదు, వచ్చి మాట్లాడుకోవచ్చు. చూడండి, ఏం చదువుతున్నావు బాబాయ్ ఒకటి? రేటు చెప్పు ఒకటి. ఎంత చదువుతున్నా రేటు? ఎంత చదువుతున్నావు ఒకటి? జత ఎంత? యాభై ఐదు వేలా? జత యాభై ఐదు వేలు చెబుతున్నారు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు వచ్చి మాట్లాడుకోవచ్చు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవ్వండి ఇంకా బళ్ళు ఇలా వస్తుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా అమ్మేయండి. చూడండి, ఇప్పుడే దింపారు, బండిలోంచి దింపారు. ఇవి కూడా మొత్తం అమ్మేయి సేల్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవి మొత్తం అమ్మకానికి వచ్చినాయండి. మొత్తం చూస్తాను సంతలో ఎన్ని ఉన్నాయన్నీ ఇవి. ఇదిగోండి, ఇక్కడ రేటు జరుగుతుంది, చూద్దాం.
ఆహా, చూసుకో బాబా, ఇదిగో వీటిలో చూసుకో, ఇవన్నీ వస్తాయి.
ఇదిగోండి చిన్నది, చిన్న చిన్న మేకపిల్ల.
తింటా నువ్వు కానీ అమ్మ బాయ్ మన ఇద్దరు భలే.
ఎర్రగా.
బాబాయ్ ఆ పొద్దున వస్తలే. పిల్లలండి పెద్ద యాసాన పిల్ల. సర్లే మరి పొద్దున్న పొలాలు ఉన్నాయి అలా.